డే మొత్తంలో చేంజ్ అవ్వని రొటీన్ ఏదన్నా ఉంటే అది లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడమే. పొద్దున్నే లేచి ఎవరికి వాళ్ళకి పెట్టేసి బాక్సుల్లో సర్దేసి పంపించేస్తే నిజంగా ఎంత రిలీఫ్గా ఉంటుందో. మళ్ళీ ఈవినింగ్ అవుతుందంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైమా, అబ్బా ఇంకా మన ఫ్రీడమ్ అయిపోయింది అనిపిస్తుంది. అలా అని ఒక్కరోజు కూడా వాళ్ళని వదిలి అస్సలు ఉండలేము. కాకపోతే వాళ్ళు చేసే అల్లరి పనుల నుంచి మనకు కొంచెం బ్రేక్ రావాలంటే అది స్కూల్లో వేసాకే. స్కూల్ దగ్గర మా బుడ్డోల్ని డ్రాప్ చేసేటప్పుడు చాలా మంది పిల్లలు వెక్కి వెక్కి ఏడుస్తారు, అంత దీనంగా స్కూల్కి వెళ్ళను అని. నా కేసులో మాత్రం మా పిల్లలు చేసే అల్లరికి నన్ను ఏడిపించడం చూసి చాలా మంది అయ్యో పాపం అంటారు. బట్ ఒకే ఒక్క విషయంలో వాళ్ళని చూస్తే చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. పిల్లలు అన్నాక ఎప్పుడో అప్పుడు స్కూల్కి వెళ్ళనని ఏడుస్తారు. మా వాళ్ళు మాత్రం ఒక్కరోజు కూడా స్కూల్ మానకుండా చక్కగా వెళ్ళిపోతారు. స్కూల్ జాయిన్ చేసిన డే 1 నుంచి ఇప్పుడు దాకా కనీసం ఒక్కసారి కూడా స్కూల్కి వెళ్ళను అని ఏడవలేదు. డ్రాప్ చేసేటప్పుడు అసలు కన్నీళ్ళు కూడా కార్చలేదు. ఈవెన్ నా చిన్నప్పుడు నేను ఎన్ని డ్రామాలు వేసి స్కూల్ మానేశానో నాకు మా అమ్మకే తెలుసు. బట్ ఇప్పుడు యాజ్ ఏ పేరెంట్గా వాళ్ళు అలా మారం చేయకుండా వెళ్ళిపోతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇవాళ లంచ్ బాక్స్లోకి సింపుల్గా పనీర్ ఫ్రైడ్ రైస్ అండ్ ఫ్రూట్లోకి పైనాపిల్ పెట్టేశాను. నెక్స్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.